హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల పులుసు అండి. చేపల పులుసులో ఏమేమి కావాలో మసాలాలన్నీ నేను ఇప్పుడు ఇలా రోట్లో దంచుతున్నాను ఫ్రెండ్స్. గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాన్ని ముందే నీటిలో నానబెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మెత్తగా అవుతుంది, నా తొందర నానుతుందని. ఇలా దంచేసుకున్న తర్వాత పేస్ట్ అని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఒకేసారి చేప ముక్కలు ఇవన్నీ కలిపి మామూలు పొయ్యి మీద పెట్టేశానండి నేను. ఆయిల్ వేసేసుకొని ఉడికిన తర్వాత ఎలా వచ్చింది చూడండి, ఆయిల్ పైకి తేలింది. చేపల పులుసు అయిపోయినట్టేనండి. అంతా కలిపేసి పెట్టేశాను ఫ్రెండ్స్. అందుకే మీకు ఉడికిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఇలాగ వచ్చింది. రోట్లో దంచుకుంది అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద, టమాటా ముద్ద, ఇలాగ చేపల పులుసు చాలా టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. Santhi Shekar cooking అని కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో కింద ఇంకా లింక్ కింద ఇంకా నా వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ చూసి లైక్లు కొట్టండి, షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.